హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Jalapalem వచ్చాము. జాలపాలెంలో తిరునాళ్ళ చాలా ఫేమస్. ఇప్పుడు తిరునాళ్ళ ఎలా జరుగుతుంది, తిరునాళ్ళ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు జాలపాలెం తిరునాళ్ళ మొత్తం వీడియో తీస్తాను. ఇది వచ్చేసి టెంపుల్ అండి, వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్. భక్తులందరూ కూడా దర్శనానికి వెళ్తున్నారు. చాలా పెద్ద క్యూ ఉంటుంది. పద. ఫుల్ క్రౌడ్, జనాలు అయితే విపరీతంగా వచ్చారు, లక్షల్లో ఉన్నారు పబ్లిక్. నేను కూడా ఫస్ట్ టైం వచ్చా జాలపాలెం తిరునాళ్ళకు.
రావాలమ్మా రావాలి, చిన్నపిల్లలు ఆడుకోండి. పదికి రెండు మాత్రమే రావాలమ్మా రావాలి, చిన్నపిల్లలు ఆడుకునే మాత్రమే. చిలకలమ్మ చిలకలు పదికి రెండు మాత్రమే, చిన్నపిల్లలు ఆడుకొని రావాలమ్మా రావాలి. చిలకలమ్మ చిలకలు పదికి రెండు మాత్రమే రావాలమ్మా రావాలి, చిన్నపిల్లలు ఆడుకొని.
ఇక్కడ పానీపూరి,
పదికి రెండు మాత్రమే
ఇక్కడ తిరునాళ్ళు అయితే ఇలా అమ్ముతారండి స్వీట్స్, ఖర్జూరము, బెల్లం మిఠాయి, ఇలా తినేటివి అన్నమాట. చూడండి రంగుల రాట్నము. మీరు ఆంధ్ర సైడ్ తిరునాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, చూడండి ఎలా చేస్తారో. భగవంతుడి దర్శనం చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. రంగుల రాట్నము, సర్కస్ కూడా అరేంజ్ చేశారు. జాయింట్ వీల్ అండి.
అక్కడ దూరంగా టెంట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ టెంట్స్లో భోజనాలు పెడతారనమాట. ఇక్కడ భోజన సదుపాయం మాత్రం కొరతనే ఉండదు. ఎక్కడ పడితే అక్కడ సత్రాలు, భోజనాలు అరేంజ్ చేస్తున్నారు. జైంట్ వీళ్ళు అయితే రెండండి, పెద్ద పెద్దవన్నమాట. అదొకటి ఇదొకటి. ఇదైతే మొత్తం ఫిల్ అయ్యి ఉన్నారు పబ్లిక్ అంతా. ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత ఎలా తిరుగుతుంది అనేది చూద్దాము. చూసారు కదా ఎంత బాగా తిరుగుతుందో. అది చూస్తున్నారా, రేంజర్ అట. స్టార్ట్ అవ్వలేదు ఇంకా. వేరైతే వేశారు స్టాండ్. ఇది ఏమంటారు, పానీపూరి. ఇక్కడంతా కూడా స్నానాలు చేస్తున్నారు. అంతా వాటర్ నింపి పెడతారా భక్తులు స్నానాలు చేయడానికి?
ఇక్కడ స్నానం చేసేసి దేవుడి దర్శనానికి వెళ్తారు అందరూ. చిప్స్ అండి, అప్పటికప్పుడు చేసి ఇలాగా అమ్ముతున్నారు.
నాలుగంట.
ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మలు. తిరునాళ్ళంటేనే షాపింగ్స్ అంటే ఇక్కడ బాగా. దేవుడి దర్శనం అయిన తర్వాత
చాలమ్మా.
అన్నీ కూడా బ్యాంగిల్స్. ఇక్కడైతే గుడి దగ్గర పొంగల్ చేస్తున్నారు దేవుడికి. కొబ్బరికాయల షాపు. ఇక్కడ చూసారా లైన్ ఎలా ఉందో, క్యూ లైను టెంపుల్ దగ్గర. అదే
జాగ్రత్త.
పొంగలి వండుకొని నైవేద్యం తీసుకెళ్తున్నారు దేవుడి దగ్గరికి. ఇదంతా కూడా క్యూ లైను. చాలా వీడియోస్ బాగా వస్తాయి.
అదే అందుకే అంత క్లారిటీ.
టెంపుల్ చూసారా, దగ్గర నుంచి తీస్తున్నాం టెంపుల్.
కింద కడ్డీలు చూసుకుని రండి.
ఎక్కడంటే అక్కడ టెంట్లు వేశారు. భోజనాలు, పొంగళ్ళు పెట్టుకోవడము, ఇక్కడంతా కూడా హోమం అన్నమాట. కొబ్బరి వేస్తానే ఉంటారు కదా, కొబ్బరి ఇలా కాలుతూనే ఉంటుందండి హోమంలో. ప్రతి ఒక్కళ్ళు ఎండు కొబ్బరి వేస్తారు. అయిగోండి విసిరేస్తున్నారు చూసారా. చూస్తున్నారు కదా ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరి తీసుకుని అది అక్కడ ఎదురుగుండా కనిపిస్తుంది కదా, ఆ హోమంలో వేస్తారనమాట.
ఎందుకు అట్లా ఇసిరేస్తారు కొ- కొబ్బరి? ఎందుకు అట్లా?
అంటే ఆయన జీవ సమాధి అయినప్పటి నుంచి ఆయన సజీవ సమాధి అయ్యాడు కదా!
జీవసమాధి
కొత్తపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పంతొమ్మిది వందల పదిహేనులో జీవ సమాధి అయ్యాడు. ఆ జీవ సమాధి అయిన స్థలము ఈ హోమగుండం పక్కన, ఆ సమాధి పక్కన ఈ హోమగుండం ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి ఆనవాయితీగా ఈ హోమగుండాన్ని ఏర్పాటు చేశారన్నమాట.
రోజు ఇలాగే కాలుతుంటుందా?
అంటే ప్రతి సంవత్సరము ఉగాది పండుగ రోజు ఉగాది రోజు ఈ హోమగుండంలో ఈ ఎండు కొబ్బరి వేయటం ఆనవాయితీగా వస్తుంది.
ఉగాది రోజు.
అంటే ఏంటంటే ఉద్యోగాలు లేకపోయినా, సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, ఇట్లాంటి కొన్ని కొన్ని మానసిక స్థితిని బట్టేసి అట్లా మొక్కుకొని ఆ ఆ హోమగుండంలో వేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక భక్తుల నమ్మకం.
ఓకే. మొక్కుని
ఆ విశ్వాసంతోనే ఉగాది రోజు ఈ కొబ్బరి వేయడం జరుగుతుంది.
నమ్మకం, కొబ్బరి వేస్తూ ఉంటారు. విన్నారు కదా శివ గారు ఎంత బాగా చెప్పారో. మనం కోరుకున్న కోరికలు కానీ నెరవేరితే ఎండు కొబ్బరి అట్లా కిలో అరకిలో అని అట్లా మొక్కుంటారు కదా, అలా మొక్కుని ఎండు కొబ్బరి అలా వేస్తూ ఉంటారనమాట. ప్రతి ఉగాది రోజు ఇలా హోమగుండం అనేది ఏర్పాటు చేస్తారు. ఇక్కడైతే రకరకాల కుంకుమ భరణులు, కుంకుమ భరణులు, తాయెత్తులు, ప్రసాదము. ఇక్కడ చూడండి ఫొటోస్, వీరబ్రహ్మేంద్ర స్వామి ఫొటోస్. ఇక్కడ దర్శనానికి వచ్చేసి ఫొటోస్ కొనుక్కొని వెళ్తూ ఉంటారనమాట. దీపారాధన కుందులు, ఇక్కడ కూడా బ్యాంగిల్స్, బీడ్స్, రకరకాల బీడ్స్ అన్నమాట. చూసారు కదా తిరునాళ్ళు ఎంత బాగా జరుగుతుందో. ఇదంతా కూడా పార్ట్ వన్. పార్ట్ టూలో తీస్తాము ప్రభలు ఎలా చేస్తారు తిరునాళ్ళకి అనేది, ఆ ప్రభలు ఎలా ఉంటాయి అనేది మనము ఇంకొక వీడియో చేద్దాము. చూస్తూ ఉండండి తప్పకుండా మన గృహలక్ష్మి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్.